కావ్య అయితే రాజుని పాపము కారులో చూసిన తర్వాత తను చాలా దూరం తన కారు వెంబడినే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంకా లాస్ట్ మినిట్లో రాజుని ఇంకా కలుసుకుంటాను అనేటప్పటికీ ఇంకా తను కళ్ళు తిరిగి పడిపోతుంది అక్కడే. అప్పుడు ఇంక వెంటనే రాజు అయితే ఎవరు మీరు అని చెప్పనని తనైతే తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. వెళ్ళి అక్కడ తనకు ట్రీట్మెంట్ ఇప్పించి తనకు హాస్పిటల్ బిల్లు కూడా తనే పే చేస్తాడు. అప్పుడు ఇంకా తన అంతా తను నాకు ఆ అమ్మాయిని చూసినప్పటి నుంచి నాకు ఏదో ఆ అమ్మాయి బాగా దగ్గరగా తెలిసినట్టుగా ఉంది అని చెప్పని తను అనుకుంటూ ఉంటే ఈ లోపల యామిని అయితే ఎక్కడ తన తను మళ్ళీ గతం గుర్తు తెచ్చుకొని తన భార్య దగ్గర తను వెళ్ళిపోతాడా అని చెప్పనని ఇంకా మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న దగ్గర అయితే ఒక నాటకం ఆడిస్తుంది. అప్పుడు త వాళ్ళు కూడా అలాగే అవునమ్మా అప్పుడు రాము తను గతం గుర్తు తెచ్చుకుంటే ఒకటి తెచ్చుకోకపోతే ఒకట, నువ్వు గతంలో కూడా నువ్వే కదా ఉన్నావు, నీకే తనకే కదా పెళ్లి చేస్తాము అని చెప్పని అంటారు. కానీ మళ్ళీ అప్పుడు కానీ రాజుకైతే మాత్రం చాలా అనుమానంగానే ఉంటుంది. ఇంకా కావ్య అయితే నన్ను ఇప్పుడు నన్ను ట్రీ నాకు జాయిన్ చేసి నన్ను ట్రీ డబ్బులు పే చేశారు కదా, అతన్ని ఎవరిని చూసారంటే లేదు మేడం తను వెళ్ళిపోయాడు అని చెప్పనంటే మళ్ళీ తనైతే వెళ్ళిపోతుంది. ఇంకింటికి ఇంట్లో అయితే రుద్రాని ఏంటి వదిన మీకు తనంటే చిన్నపిల్ల తనకు తెలియదు, మీకు తెలుసు కదా ఇవన్నీ ఉంటాయని చెప్పనని, ఎందుకు మీరు కావ్య విషయంలో ఇంత నెగ్లెక్ట్గా ఆలోచిస్తున్నారు అని చెప్పని ఇంట్లో వాళ్ళందరినీ మళ్ళీ ఒక క్లాస్ అయితే పెట్టి చేస్తుంది. తనకి పదిహేను ప పదకొండో రోజుకి కర్మ అనేది చేపించాలి కదా రాజుకి, అంటే ఇప్పుడు కావ్య నమ్మనట్టే మీరు కూడా రాజు చనిపోలేదని నమ్ముతున్నారా అని చెప్పని ఇంక మాట్లాడుతూ ఉంటే ఇంకా కావ్య అయితే అక్కడికి వచ్చి మీరేమీ అంత సాహసాలు చేయని అవసరం లేదు రుద్రాణి గారు, నా భర్త బతికే ఉన్నాడు అని చెప్పనంటే మళ్ళీ ఏమన్నా కావ్య ఇలా చెప్తుందా అని చెప్పి అందరూ టెన్షన్గా అంటారు. లేదు అత్తయ్య నిజంగా నేను ఆయన్ని చూశాను, నేను ఇప్పుడు కళ్ళు తిరిగి పడిపోతే ఆయనే నాకు హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించాడు అని చెప్పనంటే సరే నీతో రాజు నీతో ఉన్నాడు అంటే మరి నువ్వెందుకు తీసుకురాలేకపోయావు కావ్య అని చెప్పని రుద్రాన్ని అడుగుతుంది. తను గతం మర్చిపోయినట్టున్నాడు అత్తయ్య అని చెప్పని చెప్తుంది.